ఫ్యూచర్ సిటీని బేస్ చేసుకుని మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. మీకు ఒక మంచి మైక్రో మార్కెట్ చెప్తాను. ఈ ప్రాంతంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మీ investment beyond leaps and bounds grow అవుతుంది. అదైతే నేను అష్యూర్ చేయగలను. ప్రీమియం విల్లా ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి ఈ ప్రాంతంలో. మంచి లైఫ్ స్టైల్ కోరుకునే పీపుల్ అంతా ఈ ప్రాంతానికి నియర్ అవుతున్నారు. జస్ట్ ఇమాజిన్ అండి, ఈ ప్రాంతానికి 3 ORR exits connect అయి ఉంటాయి. రెసిడెన్షియల్గా డెవలప్ అయిన ప్రాంతం, హై డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉన్న ప్రాంతం, ఎంప్లాయ్మెంట్ కూడా ఉన్న ప్రాంతం because of Wipro SEZ. Yeah అండి, నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. Future సిటీని బేస్ చేసుకుని మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. మీకు ఒక మంచి మైక్రో మార్కెట్ చెప్తాను. అంటే మీరు ఫ్యూచర్ సిటీ పక్కకే ఉండాలని కోరుకోవద్దు. ఆ రిపిల్ ఎఫెక్ట్తో పాటు 2 హైవేస్ ఇంపాక్ట్ ఉండాలి. అలాగే ఎలక్ట్రానిక్ సిటీ, హార్డ్వేర్ పార్క్ ఇలాంటి ఎస్ఈజెడ్స్కి నియర్ ఉండాలి. ఆ మైక్రో మార్కెటే బెంగళూరు హైవేకి శ్రీశైలం హైవేకి మిడిల్లో ఉన్న ప్రాంతం. మహేశ్వరం నుంచి మొదలు పెడితే మహేశ్వరం, మహేశ్వరం తర్వాత వచ్చే మన్సాన్పల్లి క్రాస్ రోడ్స్, అక్కడి నుంచి వచ్చే ముచ్చింతల, ముచ్చింతల అంటే చిన్న జీయర్ స్వామి ఆశ్రమం, అలాగే విమ్స్ హాస్పిటల్ ఉన్న ప్రాంతం. ప్రీమియం విల్లా ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఈ ప్రాంతంలో. అలాగే బెంగళూరు హైవే వరకు ఇలా బెస్ట్ మైక్రో మార్కెట్ అండి. నాకు తెలిసి బెంగళూరు హైవేలో, శ్రీశైలం హైవేలో ఉన్న బెస్ట్ మైక్రో మార్కెట్. ఈ ప్రాంతానికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే ముచ్చింతలకి అటాచ్డ్గా my home group already 4000 acres procure చేసి ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఎనీవే వాళ్ళు ఇప్పుడు డెవలప్ చేస్తారా, ఆఫ్టర్ 5 years develop చేస్తారా అనేది ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడు డెవలప్ చేసినా అది యాడెడ్ వాల్యూవే. ఆల్రెడీ ఉన్న ఆశ్రమం యాడెడ్ వాల్యూ. అలాగే ఆల్రెడీ రెసిడెన్షియల్గా డెవలప్ అయిన ప్రాంతం, హై డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉన్న ప్రాంతం, ఎంప్లాయ్మెంట్ కూడా ఉన్న ప్రాంతం because of Wipro SEZ. ఈ మిడిల్లోనే ఉంది విప్రో సెజ్. సో ఈ ప్రాంతంలో మహేశ్వరం కావచ్చు, మన్సాన్పల్లి కావచ్చు, ముచ్చింతల కావచ్చు, ముచ్చింతలకు అటాచ్డ్గా ఉన్న గొల్లూరు కావచ్చు, లేకపోతే నెక్స్ట్ ఎగ్జిట్ పెద్ద గోల్కొండ కావచ్చు, లేదంటే మన్సానపల్లి క్రాస్ రోడ్స్, ఈ ప్రాంతంలో ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మీ investment beyond leaps and bounds grow అవుతుంది. అదైతే నేను అష్యూర్ చేయగలను. ప్రీమియం విల్లా ప్రాజెక్ట్స్ వస్తూ ఉన్నాయి ఈ ప్రాంతంలో. మంచి లైఫ్ స్టైల్ కోరుకునే పీపుల్ అంతా ఈ ప్రాంతానికి నియర్ అవుతున్నారు. జస్ట్ ఇమాజిన్ అండి, ఈ ప్రాంతానికి 3 ORR exits connect అయి ఉంటాయి, 4-5 SEZs ఉన్నాయి, హై డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉంది. చేగూరు స్పిరిచువల్ సెంటర్గా డెవలప్ అవుతున్న చేగూరుకి చాలా నియర్గా ఉన్న ప్రాంతం.
డిజిటల్ హైవేగా బెంగళూరు హైవే ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. అలాగే srisailam highway ఎక్స్పాన్షన్ కూడా జరగబోతుంది. చూసారా ఎన్ని ఫ్యాక్టర్స్ కలిసి వచ్చినాయో? So this is the micro market అండి. Don't miss this opportunity. ఈ మైక్రో మార్కెట్ గురించి, ఇక్కడున్న ప్రైజెస్ గురించి, అక్కడున్న డెమోగ్రాఫిక్స్ గురించి, జియోగ్రాఫికల్ అడ్వాంటేజెస్ గురించి, అసలు ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, స్టాండౌట్ వెంచర్స్ ఏమున్నాయి అనే డీటెయిల్స్ కావాలంటే you can reach out అండి. ఇంకొక పాయింట్ యాడ్ చేయాలి. మహేశ్వరంకి చాలా నియర్గా ఉన్న ప్లేస్ పులిమామిడి. పులిమామిడిలో రీసెంట్గా Prestige Group 35 acres of land acquire చేసింది. ప్రెస్టేజ్ గ్రూప్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేస్తుందో మీ అందరికీ తెలుసు. హై రైజెస్కి వెళ్తుంది, ప్రీమియం టౌన్షిప్స్ కన్స్ట్రక్ట్ చేస్తుంది. అలాంటి గ్రూప్ వస్తుందంటే something is happening in that area. ఇది అఫీషియల్ న్యూస్, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాంతం గురించి ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా, మంచి investment, proper kind of investment చేయాలి అంటే you can definitely reach out అండి. నా నెంబర్ వచ్చి 9133728888. Thank you.